సంపాదకులు పరిషత్తు Shruthi Art Academy నిర్వహణలో ఈరోజు మన Navarasanatabhamini Shobhanaidu గారిని వారి నృత్యాన్ని తిలకించి వారిని సత్కరించిన తర్వాత మాట్లాడాలంటే చాలా కష్టమైన విషయం. ఒక అద్భుతమైన అనుభూతికి మనం లోనయ్యాం. ఎప్పుడో ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఇదే వేదిక మీద వారు చండాలకు ప్రదర్శించినప్పుడు, ఇంకా పద్మావతి శ్రీనివాసం ప్రదర్శించినప్పుడు నేను ముందు కూర్చుని చూశాను. ఆ రోజుకి ఈ రోజుకి వన్నె తగ్గని కళాకారుని ఎవరైనా ఉన్నారంటే Shobhanaidu గారని చెప్పారు. పదమూడు పద్నాలుగు శతాబ్దాల్లో కూచిపూడి కుగ్రామంలో శ్రీ సిద్ధేంద్రయోగి సృష్టించిన కూచిపూడి నృత్యానికి అంతర్జాతీయ ఖ్యాతి సముపార్జించి పెట్టిన మహనీయమైన కళాకారిణి పద్మశ్రీ డాక్టర్ Shobhanaidu గారు. ఈ కూచిపూడి నృత్యాన్ని ఎలలు దాటించి ఖండ ఖండాంతరాలకి వ్యాపింప చేసిన ఘనత ఆమెకు దక్కుతుందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. నిజంగా తెలుగు జాతి యొక్క గొప్ప అదృష్టం కూచిపూడి లాంటి కళారూపం మన జాతి నుంచి ఉద్భవించడం. తెలుగు జాతికి జీవనాడి కూచిపూడి. ఆ కూచిపూడి అభ్యున్నతికి ఆహరహం శ్రమిస్తూ ఒక అద్భుతమైన కళాకారిణిగా ఆ కళారూపానికి కొత్త రూపును సంతరింపచేయటమే కాకుండా నాట్య గురువుగా కూడా ఎంతోమంది శిష్యుల్ని తయారు చేశారు. ఇవాళ వారి శిష్యురాలే చిరంజీవి Kumari Shruthakeerthi. ఆ పాపం చూసిన తర్వాత మననే అమెరికాలో జరిగిన అంతర్జాతీయ తెలుగు అంతర్జాల సమావేశాల్లో కూడా నృత్యం చూడటం జరిగింది. గురువు తగిన శిష్యురాలని రూపొందించారు Shobhanaidu గారు. మా అందరికి ఆకాంక్ష ఏంటంటే Shrutakeerti గురువును మించిన శిష్యురాలు కావాలని చెప్పి కోరుకుంటూ ఈ Shruthi Art Academy ద్వారా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు అభినందిస్తూ, ప్రత్యేకించి విజయబాబు గారు ఆంధ్రప్రదేశ్ సంపాదకులు, గొప్ప రచయిత. వారు మాట్లాడుతూ ఉంటే కవిత్వం వెల్లువలా పారుతూ ఉంటుంది. మనం కూర్చుని రాసుకుంటే అదే ఒక కవిత అయిపోతుంది. వారి యొక్క విశిష్టత ఏంటంటే వారి ఇద్దరు పిల్లల్ని కూడా తెలుగు కళామ తల్లికి అందించారు. అది గొప్ప అదృష్టం. వారి కుమారుడు కౌశిక్ కానివ్వండి, కుమార్తె Shrutakeerti కానివ్వండి, ఇరువురిని గొప్ప కళాకారులుగా తీర్చిదిద్ది తెలుగు జాతి సాంస్కృతిక వైభవాన్ని కృషి చేయమని చెప్పి వెనుతట్టి ప్రోత్సహిస్తున్న తండ్రి విజయబాబు. అందుకు వారిని మనసారా మనం అభినందించాల్సిన అవసరం ఉంది.
సరే, ఇవాళ ప్రపంచీకరణ నేపథ్యంలో తెలుగు సంస్కృతి, భాష, ఈ భాషా సంస్కృతులు కొడిగడతాయని చెప్పని చెప్పిన ఒక ఆవేదన అందరం వ్యక్తం చేస్తున్న తరుణంలో తన అరచేతులు అడ్డుపెట్టి తెలుగు సంస్కృతిని కాపాడతాను ముందుకు వచ్చిన వ్యక్తి డాక్టర్ సుబ్బరామిరెడ్డి గారు. ఇవాళ కోట్లాది రూపాయలు తెలుగు సంస్కృతి రంగానికి తన సొంత డబ్బును వెచ్చిస్తూ కళల్ని పోషిస్తూ అపర శ్రీకృష్ణ దేవరాయలు అనిపించుకుంటున్న వ్యక్తి సుబ్బరామిరెడ్డి గారు. ఎప్పుడు మీరు ఒకసారి చరిత్ర చూడండి, సంస్కృతిని పోషించిన వారే చిరస్థాయిగా నిలుస్తారు. ఎంతోమంది మహాచక్రవర్తులు పరిపాలన చేశారు. మన గుర్తుండే పేర్లు కొద్దే. ఒక భోజరాజు పేరు గుర్తుంటుంది, ఒక అక్బర్ పేరు గుర్తుంటుంది, ఒక శ్రీకృష్ణదేవరాయల పేరు గుర్తుంటుంది, ఒక రాజరాజ నరేంద్ర పేరు గుర్తుంటుంది. అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.